హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ అలాగే pm kisan పథకానికి సంబంధించి ఏడు వేల రూపాయలను రైతులకు మరలా విడుదల చేయబోతున్నారు. సో ఎవరికి విడుదల చేస్తున్నారు ఏంటి, ఈ ఏడు వేల రూపాయలు రావాలంటే ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. సో ఏం చెయ్యాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మనం రైతు సోదరులందరికీ చాలా ఉపయోగపడే ఒక ముఖ్యమైన సమాచారం గురించి మాట్లాడుకుందాం. అన్నదాత సుఖీభవ, pm kisan అనే ఈ రెండు పథకాల కింద ఆగస్టు రెండో తేదీన ఏడు వేల రూపాయలు ప్రభుత్వం డబ్బులు విడుదల చేసింది. అందులో చాలామంది రైతు బంధువులకు ఆ డబ్బులు విజయవంతంగా వారి ఖాతాల్లో జమ అయ్యాయి. అయితే కొత్తగా అప్లై చేసుకున్న వారు లేదా వారి వివరాల్లో ఎలాంటి పొరపాట్లు ఉన్నవారు, ఉదాహరణకు ఎన్పిసిఐ, ఈకేవీసీ పూర్తి చేయకపోవడం, భూమి ధృవీకరణలో లోపాలు ఉండడం లేదా బ్యాంక్ ఖాతా యాక్టివ్గా లేకపోవడం వంటి కారణంగా కొంతమందికి డబ్బులు జమ కాలేదు. ఈ విషయాన్ని ప్రభుత్వం గమనించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా హామీ ఇచ్చారు. ఈ ఆగస్టు ఇరవై ఐదో తేదీ వచ్చేలోపు ఈ సమస్యలను పరిష్కరించి అందరికీ అర్హులైన రైతులకు డబ్బులు తప్పకుండా జమ చేస్తామని చెప్పారు. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.